నమస్తే. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో white khushka rice చూపిస్తానండి. ఏమాత్రం ఘాటుగా లేకుండా చాలా కమ్మగా ఉంటుంది. చాలా తక్కువ మసాలాలతో ఎంతో టేస్టీగా ఉండే ఈ Khushka rice స్పైసీ చికెన్ కర్రీతో అద్దరిపోతుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ tasty Khushka biryani rice Recipe ని చూసేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ నూనె వేసి వేడవగానే అందులోకి 1 టీ స్పూన్ సాజీరా, అలాగే ఒక పెద్ద ఇలాచీ, 2 చిన్న ఇలాచీలు, ఒక అనాస పువ్వు, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక మరాఠీ మొగ్గ, అలాగే 4-5 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని వీటిని దోరగా వేయించుకోండి.
కొంచెం
ఒక చిన్న ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని రంగు మారేదాకా వేపుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదని.
ఇప్పుడు పెట్టుకోండి.
ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉన్న టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని టమాటాలని కొంచెం సేపు వేపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని టమాటాలు మగ్గి అల్లం వెల్లుల్లి పేస్ట్ లోని పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి.
టమాటా వేసుకొని ఒక 2 నిమిషాలు ఒక
తర్వాత మూత తీసి చూద్దామండి. ఒకసారి దీన్ని ఇలా కలుపుకొని ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకుందాము.
పెరుగు
వేసిన తర్వాత ఇదంతా మంచిగా కలిపేసుకొని మరో 2 నిమిషాలు దీన్ని మగ్గనిద్దాము.
మూత పెట్టి
ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యి పెరుగు కూడా మంచిగా మగ్గిపోయింది.
ఇప్పుడు
దీన్ని మరొకసారి మంచిగా కలిపేసుకొని ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చిని చీలికలు చేసి వేసుకోండి.
దాని
దీంతో పాటు గుప్పెడు పుదీనా ఆకులు, ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులు కూడా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీరని 1 నిమిషం పాటు వేపుకోవాలి. ఇలా వేగిపోయిన ఈ మసాలాలోకి ఇప్పుడు మనం ఎసరిని పోసుకుందాం.
2
గ్లాసుల బాస్మతి బియ్యానికి 3 గ్లాసులు నీళ్లు పోసుకొని నిమ్మకాయ రసాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి.
ఒక చిన్న అలాగే
మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఎసర్ని బాగా మరగనివ్వండి.
అరగంట
గంట ముందు కడిగి నానబెట్టుకున్న అర కేజీ బాస్మతి రైస్ ని ఇందులో వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఇదంతా మంచిగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని హై ఫ్లేమ్ లో పెట్టుకొని నీళ్లన్నీ దగ్గర పడేదాకా ఉంచుకోవాలి.
స్టవ్ ఉడికించుకోవాలి.
ఒక 3-4 నిమిషాలకి ఈ నీళ్లన్నీ కూడా దగ్గర పడిపోతాయి. మనం స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక 6-7 నిమిషాలు ఈ Khushka బిర్యానీని మగ్గనివ్వాలి.
చూడండి,
నేను మీకు ఒక 7 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. బిర్యానీ అంతా కూడా మంచిగా మగ్గిపోయిందండి. ఏ మాత్రం కూడా చెమ్మలేమన్నా కింద ఇంకా తడిగా ఉందనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేశారంటే ఇది మంచిగా సెట్ అయిపోతుంది.
మీకు గనుక లేదు చూడండి.
రైస్ కూడా మంచిగా ఉడికిపోయింది. పైనుంచి ఇంకొన్ని కొత్తిమీర ఆకులు, అలాగే పుదీనా ఆకులు, వీటితో పాటు వేయించుకున్న కాజు కూడా కొంచెం వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, పొడి పొడిలాడుతూ మన white khushka rice రెడీ అయిపోయింది. వేడి వేడి ఈ Khushka రైస్ లోకి స్పైసీగా ఉండే చికెన్ కర్రీ తోటి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.